Hi, hello, welcome to RRR Fashion Studio. నేను మీ అనిల్ డిజైనర్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దగ్గర 3 months tailoring and 6 month advance fashion tailoring course అయితే చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయితే రన్ చేస్తున్నాము. అంతేకాదు, ఇప్పుడైతే మేము కొత్త ఫ్లోర్ అనేది లాంచ్ చేస్తున్నాం, కొత్త బ్యాచ్ రన్ చేయడానికి. సో మీరు మీ రానిపోని టైలరింగ్తో ఇబ్బంది పడుతున్నారా? మీ టైలరింగ్ స్కిల్ని ప్రొఫెషనల్ చేసుకొని మీ అంతగా మీరు డెవలప్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే సంప్రదించండి.